అందరికీ వందనాలు. యెరూషలేములో నాలుగవ మందిరం ఎప్పుడు కట్టబడతాది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై కీర్తన గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన మూడవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను, ఎట్లనగా యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచం మీదకెక్కను, నా కన్నులకు నిద్ర రానియను, నా కన్ను రెప్పలకు కునికిపాటు రానియను. నేను అది ఎఫ్రాతాలోనున్నదని మేము వింటిమి, యాయారు పొలములలో అది దొరికెను. ఆయన నివాస స్థలములకు పోదుము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిల పడుదుము రండి. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. చదవబడిన వాక్యం దేని కొరకు చెప్పబడుతుందంటే, ఏడేళ్ల శ్రమల్ని తట్టుకోలేక లెబానోను అరణ్య ప్రాంతానికి ఇశ్రాయేలు ప్రజలు తలదాచుకోవడానికి వెళ్ళిపోతారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పబడిన వాక్యం నెరవేర్పు ప్రకారంగా యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలి. ఆ అరణ్య ప్రాంతం పేరే లెబానోను. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు అక్కడ మూడున్నర సంవత్సరాలు దాగుకుని ఉంటారు. ఆ మూడున్నర సంవత్సరాలు దేవుడే వాళ్ళకి కాపుదలగా ఉంటాడు. ఎప్పుడైతే శ్రమలు తీరిపోయాయో ఆ అరణ్యం నుంచి ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరి వాళ్ళ స్వస్థలమైనటువంటి యెరూషలేములోకి మరలా తిరిగి వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ యెరూషలేము ఏ విధంగా ఉంటుందంటే పాడు దెబ్బగా, నిర్జన ప్రదేశంగా, అన్నీ కూడా కూల్చబడి పాడు దెబ్బగా ఉంటుంది. ఇశ్రాయేలీ ప్రజలు ఆ పాడైపోయిన పట్టణాలను మరలా కడతారు, మరలా నివాస స్థలాలు ఏర్పరచుకుంటారు. ఏర్పరచుకోవడమే కాకుండా అక్కడ యెరూషలేములో మరలా నాలుగో మందిరాన్ని కూడా అక్కడ పునఃప్రారంభించి కడతారు. ఆ మందిరం కట్టిదాకా కూడా దావీదుకి పడుకోవడం కానీ, నిద్ర పట్టడం కానీ, కొనకడం కానీ వీటిని రానీక ఆ మందిరం కట్టిన దాకా నేను కొనకను నిద్రించను అని చెప్పి ఒక శపథం చేసుకుని దావీదు అక్కడ నిశ్చయించుకుంటాడు. ఇక్కడ దావీదు అంటే యెషయా కుమారుడైనటువంటి దావీదు కాదు. ఇక్కడ దావీదు అంటే ఇశ్రాయేలు ప్రజల్నే దావీదుగా చెప్పబడుతుంది. అయితే దావీదు తన కోసం తాను చెప్పుకున్న తన అనుభవాలు, తాను జీవించిన ఆ జీవిత కాలాన్ని ఆయన ఇక్కడ చెప్పుకోలేదు. దేనికోసం చెప్పాడంటే, ఏడేండ్ల శ్రమలు, ఏడేండ్ల శ్రమల్లో ఇశ్రాయేలు ప్రజల యొక్క స్థితిగతులు, ఏడేళ్ల శ్రమలు ముగిసిన తర్వాత యెరూషలేముకు మరలా తిరిగి వచ్చి అక్కడ నివసించే ప్రజలు, అక్కడ నుంచి వెయ్యేండ్ల పరిపాలన అంతటినీ కూడా దావీదు భక్తుడు అక్కడ వివరించి ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్తున్న కీర్తనలే. అయితే ఇక్కడ దావీదు అంటే ఇక్కడ దావీదుగా మనం చూడకూడదు, ఇక్కడ దావీదు అంటే ఇశ్రాయేలీలు ప్రజలుగా చూడాలి. మూడో మందిరం ఏమో ఏడేళ్ల శ్రమల్లో కూల్చబడుతుంది. ఆ కూల్చబడిన స్థానంలోనే నాలుగో మందిరాన్ని కూడా కడతారు. మన మూలవాక్యంగా చెప్పబడుతుంది ఆ నాలుగో మందిరం కోసమే అని ఈ వచనాలు దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.